మెన్స్ వేర్లో ఒక మార్కెట్ ప్లేస్ క్రియేట్ చేద్దామని చెప్పేసి we launch this before on 2022. We are glad that we came up to here within 2 years. Okay, the only motive, the only vision of RC Trends is it must be అదే దాన్ని one stop solution for men's wear చేద్దామని we're doing our best. So everything whatever men, ఒక మెన్స్ వేర్లో ఏం కావాలన్నా, like casuals, semi casuals, formals, street wear, you name it, anything whatever men wants, ఒక వన్ స్టాప్ సొల్యూషన్గా మనం తయారు చేద్దామని చెప్పేసి మేము ఇది స్టార్ట్ చేసాం. And now we're here with a brand ambassador Akash గారు. Thank you so much Akash అన్న. మనకు we didn't thought ఇంత ఈజీగా అంటే హ్యాపెన్ అవుతుందని, but we're really thankful for Akash గారు.
అంటే మెయిన్ ఆన్లైన్లో ఎక్కువ స్కామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. అయితే మనం ఆన్లైన్ స్టార్ట్ చేద్దాం, ఏమీ ఇబ్బంది లేకుండా కస్టమర్కి మనం ట్రస్టెడ్గా ప్రొడక్ట్స్ అవన్నీ పంపిద్దామని చెప్పేసి ఫస్ట్ మనం ఆర్సీ ట్రెండ్ సెట్టర్స్ని ఆన్లైన్గా స్టార్ట్ చేసాం అన్నమాట. ప్రతి ఒక్క కస్టమర్కి ట్రస్టెడ్గా మన ప్రొడక్ట్స్ పంపించడానికి. తర్వాత మనం unique products like China imported కానీ, జాకెట్స్ కానీ, తర్వాత formals, casuals, funky wear A to Z మన ఒక స్టోర్లోనే దొరికేలాగా యాక్సెసరీస్ కానీ A to Z ఒక మెన్స్కి ఏమైనా కావాలి అంటే ఓన్లీ ఆర్సీ అని గుర్తొచ్చేలాగా మనం ఈ మెన్స్ వేర్ని క్రియేట్ చేసాం అనమాట. ఎవరైనా సరే ఏ టైప్ అయినా ప్రోడక్ట్స్ అయినా సరే మన ఆర్సీకి వచ్చేస్తే దొరికేస్తాయని, మన ఆర్సీలో ఏ రకమైన ప్రోడక్ట్ అయినా దొరుకుతుందని చెప్పేసి మన విజన్ అనమాట. కానీ ఈ మోడల్స్ ఎవరికైతే సెట్ అవుతాయి అని మనం ఒక ఇది చేస్తుంటే మనకు ఆకాష్ బ్రో కనిపించారు అనమాట. ఆకాష్ బ్రోకి అయితే ఈ ప్రొడక్ట్స్ మనకి హైలైట్ అవుతాయి, మా బ్రో మనకు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తే అని చెప్పేసి మన ఆకాష్ బ్రోని చూస్ చేసుకున్నాం. మనం ఏ ఇన్పుట్ అయితే అనుకున్నామో దానికి డబుల్ ఉందన్నమాట. ఆ స్టిల్స్ కానీ ఆ మోడల్స్ కానీ ఆకాష్ బ్రోకి అసలు కరెక్ట్గా సెట్ అయినాయి. Thank you, thank you Akash bro, thank you.
కి want to be here.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks. So this is my first brand as నేను యాక్టర్గా లాంచ్ అయిన దగ్గర నుంచి ఒక బ్రాండ్తో కొలాబరేట్ అవ్వడం అనేది it's my first brand. So అది ఆర్సీ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ నాకు వీళ్ళిద్దరు నా దగ్గరికి వచ్చి వీళ్ళ కలెక్షన్స్ చూపించినప్పుడు నాకు కలెక్షన్స్ చాలా బాగున్నాయి, కానీ I think I'm not the right person అనిపించింది. Because I always wear formals. నేను చాలా సింపుల్గా చాలా నార్మల్గా రెడీ అయ్యి బయటికి వెళ్తాను ఎప్పుడు. బట్ వీళ్ళవన్నీ ఒక రకరకాల జాకెట్లు, ఆ హుడీస్ కానీ ఇవన్నీ నాకెందుకో అసలు నా స్టైల్కి అగేన్స్ట్గా ఉంది, నేను చేయనన్నాను. But they gave me a lot of hope and they said లేదు ఒకసారి చేయండి, ట్రై చేయండి అని చెప్పి అన్నారు. And that's how it started. And నిన్నే మేము అనౌన్స్మెంట్ చేసాం అండ్ మేము అనుకున్న దానికన్నా రెస్పాన్స్ చాలా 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 బాగుంది. So I request everyone, thanks a lot once. And ఎంత లవ్, ఎంత అప్రిషియేషన్స్ వస్తుంది అనుకోలేదు. So thank you so much and we're ready to answer your questions. Thank you so much.
RC అంటే నేను అనుకున్నాను కదా, రామ్ చరణ్ది ట్రెండ్ సెట్టర్స్ అదే అనుకున్నాను. అయితే ఏంటి ఇలా దీనికి చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి? What's the reason? హాయిగా హీరోగా ఇలా చేసుకోకుండా ఇట్లా?
సార్, అంటే బేసిక్గా యా హీరోగా సినిమాలు చేస్తున్నాను సార్. బట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బ్రాండ్తో మంచి కొలాబరేట్ అవుదామని. అండ్ when they came, నాకు క్లోదింగ్ బ్రాండ్ గురించి నేను ఎప్పుడు అనుకోలేదు to just associate as brand ambassador. But వీళ్ళు ఇద్దరు వచ్చి నాకు వీళ్ళ ఐడియాస్ కానీ, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళు సెట్ చేసుకున్న గోల్స్ కానీ ఇవన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వీళ్ళల్లో చాలా ప్యాషన్ కనిపించింది. And they really wanted to like grow big. ఈ ఆర్సీ అన్నది ఇక ఒక పెద్ద బ్రాండ్ అయిపోవాలి అని వాళ్ళు చాలా అది ఒక ఫైర్ ఉంది. సో నాకు వీళ్ళలో ఆ ఫైర్ నచ్చి నేను ఓకే అనడం జరిగింది అండ్ వీళ్ళు నమ్మడం జరిగింది. But I'm so happy taking this decision, sir.
ఈ ఆర్సీకి ఒకదానికే చేస్తున్నారా, ఇంకేమైనా వేటికైనా అంబాసిడర్ చేస్తున్నారా?
యా, డెఫినెట్లీ ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నాయి. So when they are final, we'll definitely announce.
Movies ఏమి ఉన్నాయి అసలు మీరు?
So movies, I been listen to a lot of scripts, sir. And నేను ఫైనల్ చేసిన స్క్రిప్ట్స్ అయితే ఓ రెండు మూడు ఉన్నాయి. ఒకటి ఒక మంచి లవ్ స్టోరీ ఓకే చేశాను, ఇంకోటి ఒక యాక్షన్ ఫిల్మ్ ఓకే చేశాను. సో వీటి ఇన్ఫర్మేషన్స్ అన్నవి very soon I'll give the update.
నాన్నగారిది డబల్ ఇస్మార్ట్ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు, కానీ వాటి గురించి అసలు అప్డేట్ ఏం రావట్లేదు కదా.
నేను వెయిట్ చేస్తున్నాను సార్, ఈగర్లీ నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. అండ్ షూటింగ్ అయితే చాలా బాగా జరుగుతుంది. అండ్ మొన్నే రఫ్ కట్ టీజర్ చూశాను, అమేజింగ్. రామ్ గారి ఫ్యాన్స్కి అయితే it's blast ఇంకా. సో చాలా చాలా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అందరిలాగే. So really waiting for the update.
First of all Akash, congratulations.
Thank you అండి, thank you.
So అంటే మనం Tollywood లో చూస్తే Brand Ambassador అంటే చాలా వాటికి మహేష్ బాబు ఉన్నాడు. సో దాని తర్వాత రీసెంట్గా చాలామంది వస్తున్నారు. బట్ ఇప్పుడు మీరు ఈ బ్రాండ్ సెలెక్ట్ చేసుకున్నారు. సో నెక్స్ట్ వాటికి కూడా సెలెక్షన్ ఉంటుంది, డిస్కషన్స్ అవుతున్నాయి అన్నారు. సో ఎట్లాంటి బ్రాండ్స్ వస్తున్నాయి?
అంటే అవి ఇప్పుడే చెప్పలేమండి, బట్ మంచి మంచి బ్రాండ్స్ అయితే వస్తున్నాయి. But as of now, this my first brand collaboration and I'm so happy that it's RC and వీళ్ళతో కొలాబరేట్ అవ్వడం, this young team, and I'm so happy.
So అంటే మీ రేంజ్కి చూస్తే, అంటే ఇది ఎక్కువగా నార్మల్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా వాడే బ్రాండ్. మీరు ఇందాక మాట్లాడుతూ కూడా నేను ఎక్కువ ఫార్మల్స్ వాడతాను, బట్ ఇవి చూస్తే చాలా డిజైన్స్ అవి ఉన్నాయి అన్నారు. సో ఇది సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇది నాకు సెట్ అవ్వదు అనిపించిందా? వేసుకున్నాక మీ ఫీల్ ఎలా ఉంది?
అంటే ఇది నార్మల్ బ్రాండ్ ఇప్పుడు అవ్వచ్చండి, బట్ నేను ఫస్ట్ షూర్గా చెప్తున్నాను, very soon it's going to be a very big brand. కన్ఫామ్గా వీళ్ళ బ్రాండ్ ఆర్సీ అన్నది it's going to be a very very big brand. So ఒక బిగ్ బ్రాండ్ అవ్వబోయేదానికి నేను కొలాబరేట్ అయ్యాను, అంతే. <laughs> సో
సో మీలో ఎవరైనా ఉన్నాయి మీకు? అంటే ఈ రోజుల్లో చూస్తే కనుక చాలా బ్రాండ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో మీకు ఓవరాల్గా ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి? మీ రెవెన్యూ ఎలా ఉంది?
మనకు టోటల్ టూ బ్రాంచెస్ ఉన్నాయి అండ్ థర్డ్ బ్రాంచ్ ఇప్పుడు హైదరాబాద్లో ఓపెన్ అవుతుంది. And if you ask about revenue, ఆ టూ బ్రాంచెస్ అండ్ ఆన్లైన్ కలిపి we're doing monthly around 45 to 50 lakhs per month. And ఇప్పుడు హైదరాబాద్లో ఓపెన్ అవుతుంది కాబట్టి we should see what will be the response. Actually main customer base మనకు హైదరాబాద్లోనే ఉంది. People from Hyderabad come to Vijayawada just to buy our clothes. అది ఆ రెస్పాన్స్ చూసే మేము హైదరాబాద్లో నెక్స్ట్ బ్రాంచ్ ప్లాన్ చేసాం and we're opening in this month only.
So why Akash అంటే ఏం చెప్తారు? మీ బ్రాండ్ ప్రమోషన్కి ఆకాశం సెలెక్ట్ చేసుకున్నారు అసలు, అంటే పర్టికులర్గా ఏంటి reason?
There is a strong reason. Actually మేము యంగ్ హీరోస్లో చూస్తూ ఉన్నాం. With the help of Hari అన్న మేము ఆకాష్ అన్నతో మీటింగ్ జరగడం అయింది. మేము మొత్తం డిస్కస్ చేసాం. When actually opening వర్కే ఉనింది, ఓపెనింగ్కి పిలుద్దాం అన్నట్టు. బట్ ఆకాష్ అన్న was so flexible and so supportive. మాకేంటంటే we'll take as a brand ambassador and we thought, we discussed every idea, what we'll be doing, our goals and our visions, everything. Akash అన్నకి చాలా నచ్చి అండ్ మాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ ఫ్యూ డేస్లో అవి we didn't even imagine, ఆ లెవెల్లో సపోర్ట్ చేశారు. And we thought we have to, అంటే ఇక్కడితో వదలకూడదు, we have to go long అని చెప్పేసి మేము ఇంకా డిసిషన్ ఫిక్స్ చేసాం and we're really happy.
So అంటే ఇద్దరు చూస్తుంటే యంగ్ ఏజ్లో ఉన్నారు. సో ఈ ఏజ్లో ఎక్కువ బిజినెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందా, లేకపోతే మీరు ఓన్గా బిజినెస్ మీద ఇంట్రెస్ట్తో వచ్చారా?
No, family background not at all. మేము the starting అంటే 2 years back, 2022లో మేము 2 ల్యాక్స్తో స్టార్ట్ చేసాం. Now our revenue per month 45 lakhs.
Great.
సో ఆకాష్ గారు, సో కొంతమంది Brand Ambassador అవుతూనే వాళ్ళ షేర్ కూడా పెట్టుకుంటున్నారు ఆ బిజినెస్లో. సో అట్లా ఏమన్నా దీనికి ప్లాన్ ఉందా ఏంటి?
షేర్స్ అంటూ ఏం లేదు మ్యామ్. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే, the way they growing, I really like it, and I'm sure they gonna grow into very big heights. So and వీళ్ళ విజన్స్, వీళ్ళ గోల్స్ చెప్పినప్పుడు నేను చాలా ఎక్సైట్ అయ్యాను. సో షేర్స్ ఏం మాట్లాడుకోలేదు. We just stick to a price and that's what I'm taking, that's it.
So out of the box movies విషయానికి వస్తే కనుక puri jagannadh గారి డైరెక్షన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో అతని డైరెక్షన్లో మీ మూవీ ఎప్పుడు అంటే ఏం చెప్తారు?
Daddy direction
yes.
లేదు, కొంచెం టైం ఉంది ma'am. As of now daddy direction అయితే నేనే వద్దనుకుంటున్నాను. కొంచెం నేను I really want to prove myself completely as an actor and as a proper hero, and then అన్నీ సెట్ అయినప్పుడు మేము ఇద్దరం కలిసి ఒక పెద్ద సినిమా చేస్తాం.
సో అంటే కథ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఐడియాస్ అడుగుతారా మీ ఫాదర్ని కానీ అమ్మని కానీ?
యా, డెఫినెట్లీ. ఇప్పుడు నాకు ఏదైనా కథ నచ్చినప్పుడు డాడీకి చెప్తాను, ఇలా ఒక కథ చాలా బాగుంది అని. So and I been like selecting scripts and daddy కూడా వింటున్నారు. సో వెరీ సూన్ అనౌన్స్మెంట్ జరుగుతుంది.
Akash bro.
Yes sir.
Yeah, daddy గారికి బయట మంచి బ్రాండ్ ఉంది, ఇలాంటి బ్రాండే. సో తన ద్వారా వచ్చేటప్పుడు మనకు కూడా చాలా బాధ్యతలు ఉంటాయి. బట్ మీరు వచ్చే స్టార్టింగ్లో మంచిగానే అనిపించింది, బట్ గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది, ఎందుకని అంటారు?
అవును సార్, మీరు అన్నది కరెక్టే. కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. But my last film didn't do well, Chor Bazaar అన్నది. So I'm little particular. కొంచెం ఈసారి ఏదైనా స్టెప్ తీసుకుంటే బాగా ఆలోచించి జాగ్రత్తగా, అంటే ఏదో ఒకటి చేసే బదులు చేసేదేదో కొంచెం బాగా గట్టిగా చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో అవన్నీ జరుగుతున్నాయి and very soon I'll come with my new update, sir.
Right. And Prabhas గారితో మీది ఒక ఇంటర్వ్యూ కూడా అప్పుడు లాస్ట్లో బాగా వైరల్ అయింది.
అవును సార్, యా.
అండ్ ప్రభాస్ అన్న దగ్గర ఏమైనా తీసుకున్నారా టైప్లో?
టిప్స్ అయితే ప్రభాస్ గారు నాకు అంటే ఎప్పుడు కలిసినా నేను ఆయనతో మాట్లాడుతూ ఉంటాను. And whenever I talk to him, నేను ఆయన ఎన్నిసార్లు కలిసినా ఎప్పుడు కలిసినప్పుడు కొత్తగా కలిసినట్టు ఫీలింగ్ ఉంటుంది నాకు. సో ఆయన దగ్గర చాలా నేర్చుకోవచ్చు. ఆయన అడగాల్సిన అవసరం లేదు, just the way he behaves, ఆయన అందరితో ఉండే విధానంలోనే మనం చాలా నేర్చుకోవచ్చు. యా.
అండ్ ఆకాష్ గారు చాలా ఆలోచిస్తారు, ప్రతి అడుగు ఆచితూచి వేస్తారని కొంత టాక్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చే యంగ్ హీరోస్ ఇప్పుడున్న యూత్కి బాగా ఏం కావాలనేది వెతుకుతారు. బట్ మీరు ఎలాంటి మూవీస్తో రావాలనుకుంటున్నారు?
యా, అంటే సంథింగ్ అంటే కొంచెం యూనివర్సల్ యాక్సెప్టెన్స్ అండి. అంటే లైక్ ఒక పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా, మాస్ ఆడియన్స్ దగ్గర నుంచి క్లాస్ ఆడియన్స్ దాకా అందరూ ఎంజాయ్ చేసే సినిమా గురించి నేను చూస్తున్నాను.
Full family అండి.
Yeah, completely, which has commercial, family, love, everything. So ఒక proper entertainer, and I have said yes to one film, so తెలుస్తుంది.
Akash గారు, హాయ్.
Hello sir.
యాక్చువల్గా అయితే బ్రాండ్స్లోకి దిగేప్పుడు ఎవరైనా కానీ ఓ రెండు మూడు హిట్లు ఇచ్చిన తర్వాత వస్తూ ఉంటారు. బట్ మీరు అంటే ఇంకా సక్సెస్ కోసం ఇంకా మీరు హంట్ చేస్తున్న హీరో, సో వెంటనే రావడానికి రీజన్ అండి?
అది మీరు వీళ్ళని అడగాలి సార్. వీళ్ళు ఎందుకు నా దగ్గరికి వచ్చారు, <laughs> సక్సెస్ఫుల్ హీరోస్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు, అంటే ఇప్పుడే ఈ బడ్డింగ్ యాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చారో మీరు వీళ్ళని అడగాలి. బట్ వీళ్ళు నా దగ్గరికి వచ్చి చేద్దాం అన్నారు. అండ్ నేను వాళ్ళ ప్లాన్స్ అవన్నీ చూసినప్పుడు నాకు చాలా నచ్చింది సార్. అండ్ వాళ్ళు చేద్దాం అన్నారు, నాకు చేయాలనిపించింది. And it's as simple as that.
అంటే మీ ఏజ్ గ్రూప్ హీరోస్ కొంతమంది చూసుకుంటే తేజ సజ్జా హనుమాన్తో పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టారు కదా.
Yes sir.
అలాగే మీరు కూడా ఏమైనా డిఫరెంట్ మూవీస్ చేస్తున్నారా, చేయాలనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు మీరు చేసినవన్నీ యాక్షన్ కైండ్ ఆఫ్ మూవీస్, కొంచెం love touch ఉన్న యాక్షన్ కైండ్ ఆఫ్ మూవీస్ కదా.
Yeah,
సో అలాంటి మూవీస్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ దగ్గర నుంచి?
definitely sir, definitely. I'm working on scripts like that, and I'm so happy for my friend Teja. చాలా చాలా పెద్ద హిట్ కొట్టాడు. అండ్ తను హిట్ ఇప్పుడు కొట్టాడు, కానీ తను చాలా స్ట్రగుల్ అయ్యాడు. I know what kind of hard work he did for this success. So అలాగే ఇంకా మేమందరం అలాగే కష్టపడుతున్నాం. So definitely will come with very good subject sir. Thank you.
Hi Akash గారు.
Hello అండి, హాయ్.
సో అంటే ఫ్యూచర్లో మీ డాడీ కూడా డైరెక్టర్ కాబట్టి మీరు కూడా డైరెక్టర్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
యా, నేను ఆల్రెడీ ఒకసారి చెప్పానండి, but not any time soon. ఖచ్చితంగా ఐడియా అయితే ఉంది. ప్రాబ్లీ ఆఫ్టర్ కంప్లీట్ ఒక యాక్టర్గా కంప్లీట్గా సెటిల్ అయ్యాక definitely I'll direct 2-3 films.
Okay. మీ ఇంట్లో మీకు బాగా సపోర్టింగ్ అంటే మీ ఫాదరా, మీ మదరా ఎక్కువ సపోర్ట్ చేసేవారు లైఫ్ ఎండ్ వరకు?
అంటే బేసిక్గా మమ్మీ సపోర్ట్ ఎక్కువ కనిపిస్తుంటుంది, డాడీ సపోర్ట్ ఎక్కువ కనిపించదు. <laughs> బట్ డాడీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఆయన అంటే నేను ఎక్కువ మాట్లాడలేను డాడీతో, చాలా మోమాటంగా చాలా భయం భయంగా ఉంటాను డాడీతో. బట్ ఫ్రీగా మమ్మీని ఎక్కువ అడగగలను, ఎక్కువ సజెషన్స్ తీసుకోగలను. And my mom is always supporting me from the beginning. Yeah, so I have to say mom. <laughs>
Okay. డాడీతో మూవీ చేయకూడదని ఎందుకు డిసైడ్ అయ్యారు అసలు?
No, అంటే it's not like చేయకూడదని కాదు, ప్రస్తుతానికి చేయొద్దని. Because ఇప్పుడు I really want like prove myself as an actor first. సోలోగా నా ఓన్ టాలెంట్ కొంచెం నేను ప్రూవ్ చేసుకున్నాక, అంటే puri jagannadh కొడుకు, puri jagannadh కొడుకుతో ఒక సినిమా చేస్తున్నారని కాకుండా నెక్స్ట్ టైం ఏదైనా సినిమా చేసేటప్పుడు puri jagannadh Akash Puri ఇద్దరు కలిసి ఒక సినిమా చేస్తున్నారు అని ఎలాగా వినిపించడానికి ట్రై చేస్తున్నాను.
ఓకే. అంటే
So hi.
Hello.
నేను సెకండ్ క్వశ్చన్ మిమ్మల్ని అడతా. First question I just want to ask,
Yes, please.
specially for mens అన్నారు కదా, why not womens?
Ma'am ఇప్పుడు
Of course ఉండొచ్చు, బట్ ఆర్సీకి ఒక పర్టికులర్ ఫ్యాన్ బేస్ ఉందంటున్నారు కాబట్టి why not women's?
అనుకుందాం మేడం, మా స్టోర్లో వచ్చేసి 200 మోడల్స్ ప్లస్ ఉంటాయి. ఒక అమ్మాయి వచ్చింది అనుకుందాం, ఆ 200 మోడల్ మొత్తం చూసేసి ఇంకోటి ఏదైతే లేదో అది లేదని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. అలా ఉన్నారు మేడం.
బాయ్స్ కూడా అలానే ఉన్నారు సార్ ఇక్కడ ఉన్న వాళ్ళు.
లేదు మేడం, 200 మోడల్లో వాళ్ళు మ్యాక్సిమం 10 అయినా తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారనమాట. మేము చూసాం అది. ఇంకా బార్గెన్ కూడా ఏమి ఉండదు బ్రాండ్స్లో అంటే అలా.
సార్, మీ మైండ్ సెట్కి నాకు తెలిసి ఆకాష్ గారు కూడా అలానే ఆలోచిస్తారని ఆయన్ని తీసుకున్నారా?
లేదు మేడం, మేము వచ్చేసి 18 to 35 age వరకు మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి ఫ్యాషన్గా. ఆ ఫ్యాషన్కి యంగ్ హీరో ఎవరైతే మంచిగా ఉన్నారో మనం ఆకాష్ బ్రోని సెలెక్ట్ చేసుకున్నాం. ఆ కాస్ట్యూమ్స్ ఆయనకైతేనే కరెక్ట్గా ఉంటాయని చెప్పి మేము ఫిక్స్ అయ్యి ఆకాష్ బ్రోని అప్రోచ్ అయ్యాం అనమాట. హరి అన్న ద్వారా. హరి అన్న మనకి హెల్ప్ చేశాడు, ఆకాష్ అన్న అప్రోచ్ అయ్యాం. మేము అనుకున్న దానికన్నా బాగా వచ్చాయి అన్నకి. అన్న కూడా దాన్ని అప్రిషియేట్ చేశాడు. నేను ఫస్ట్ టైం ఇలాంటివి వేసా, ఎలా వస్తుందో రెస్పాన్స్ అంటే లైక్ కామెంట్స్ కానీ వ్యూస్ కానీ లైక్స్ కానీ అందరి దగ్గర నుంచి బాగా రెస్పాన్స్ వచ్చిందనమాట. అన్న కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మనం ఇంకా కొంచెం లాంగ్ టర్మ్ వెళ్దాం అని చెప్పేసి మనతో చెప్పాడు అనమాట ఆకాష్ అన్న.
సో ఫ్యూచర్లో ఎక్స్క్లూజివ్లీ ఉమెన్స్ కోసం ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
పక్కా పెడతాం మేడం, పక్కా.
ఓకే, ఆకాష్ గారు, ఆస్క్ అబౌట్ the brand. ఒక out of box question. So బుజ్జిగాడులో మీరు చేశారు కదా, so can we expect Bujjigadu 2 with you?
<laughs> లేదండి, లేదు. See, I mean, Bujjigadu is like evergreen film అండి. అండ్ అది మన తెలుగు వాళ్ళందరికీ ఎప్పుడు థియేటర్స్లో కన్నా టీవీలో ఇంకా బాగా ఆడిన సినిమా అది. సో అండ్ ఇంకా అది మనం ఓన్ చేసుకున్న సినిమా. సో ఇంకా అలాంటి సినిమాలు టచ్ చేయకూడదండి. సో అలాంటి సినిమాని మళ్ళీ రీరిలీజ్ చేసుకొని ఎంజాయ్ చేయాలి కానీ థియేటర్లో, సో మళ్ళీ టచ్ చేయకూడదు అలాంటి.
ఇఫ్ మీకు అవకాశం వస్తే మీ ఫాదర్ డైరెక్ట్ చేసిన సినిమాల్లో ఏది మీరు సీక్వెల్ చేయాలి అనుకుంటారు?
ఎస్ మ్యామ్.
లైక్ ఆగిపోయిన పాయింట్ని మళ్ళీ మొదలుపెట్టి మీతో స్టార్ట్ చేయాలనుకుంటారు, which movie?
నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, నాకు నేనింతే సినిమా చాలా ఇష్టం. So probably if there is second part, Neninte 2 చేయడానికి నేను చాలా ఇష్టపడతాను.
This will be my last question. So చాలామంది యంగ్ స్టార్సే ఇప్పుడు విలన్స్గా వస్తున్నారు.
యా
సో if మీకు అవకాశం వస్తే ఇండస్ట్రీలో ఎవరికి విలన్గా చేయాలని ఉంది?
మ్యామ్, బేసిక్గా చాలామంది చెప్పేది ఏంటంటే నువ్వు ఇంకా కొంచెం చిన్నపిల్లల్లో ఉన్నావు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు <laughs> ఫస్ట్ హీరోగా కంప్లీట్గా సెటిల్ అయ్యాక అప్పుడు ఇప్పుడు హీరో విలన్గా చేస్తే ఎలా చూస్తారో తెలియదు. బట్ విలన్గా అయితే ఎలాంటి ఐడియాస్ అయితే లేవు మ్యామ్. బట్ యాజ్ అన్ యాక్టర్గా I really want to do good films.
But one thing ఏంటంటే మీలో plus point your voice, and your voice is very nice. చాలా బాగుంది.
Thank you ma'am. Thank you so much ma'am.
Thank you and all the best for your branding.
Thanks a lot, thanks a lot ma'am.
Akash bro.
Hi.
ఓకేనా? Scaling a big projects and using a spectacular visuals, అవన్నీ main asset for upcoming heroes. The best did by Teja Sajja garu previously. If not చాలామంది ఉన్నారు. Like, what's your opinion on that? అంటే మీరు కూడా if not puri jagannadh గారు, ఏమైనా పెద్ద స్టార్ డైరెక్టర్స్తో మీ చేయాలనుకుంటే, what's the film you want to do? And ఏమన్నా వచ్చాయా ఇప్పటి వరకు? మీరేమన్నా విష్ చేసి అడిగారా puri jagannadh గారిని?
అంటే బేసిక్గా మీరు అన్నట్టు definitely sir, as an audience నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తాను that visual grandness, like something new, like Karthikeya 2 కానీ లేకపోతే హనుమాన్ కానీ.
ఎగ్జాక్ట్లీ.
యాజ్ అ నార్మల్ తెలుగు ఆడియన్గా నేను చాలా ఎంజాయ్ చేశాను అది సినిమా లవర్గా. సో అలాంటి సినిమాలు డెఫినెట్గా నేను ట్రై చేస్తున్నాను and I been discussing with people, with good directors and writers. Plan అయితే ఉంది and very soon will announce it, sir.
అంటే ఫాదర్తో డిస్కస్ చేస్తున్నాను, ఈ డైరెక్టర్తో నాకు చేయాలని అని చెప్పేసి.
అంటే ఏ డైరెక్టర్తో అంటే నాకు చాలా మందితో పనిచేయాలని సార్. చాలా మందితో, నాకు చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన డైరెక్టర్స్ అందరూ ఉన్నారు చాలామంది. సో వాళ్ళందరితో పనిచేయాలని ఉంది, but there's a time for everything and it happen.
And one last question, like puri jagannadh garu present he is doing with, అంటే ఎస్టాబ్లిష్ అయిన హీరోసే, but he is not going with star heroes.
Yes.
మనం ప్రీవియస్గా చూసుకోవచ్చు, విజయ్ దేవరకొండ గారు, లైక్ అంటే ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు వెళ్ళట్లేదు కదా. ఏమన్నా అడిగారా మీరు ఏమన్నా, ఎందుకు చేయట్లేదు అని చెప్పి?
నో, అంటే it's not like చేయట్లేదని కాదు, అది కుదరాలంతే, కుదిరేస్తుంది. సో డెఫినెట్గా అంటే నేను వెయిటింగ్. నేను చాలా రోజుల నుంచి డాడీది ప్రభాస్ గారి కాంబినేషన్ మళ్ళీ ఎప్పుడైనా నేను కూడా ఒక నార్మల్ ఆడియన్గా చాలా వెయిట్ చేస్తున్నాను.
Okay,
డెఫినెట్గా సూన్ అవుద్ది. I hope it happen soon.
thank you.
Thank you sir, thank you.
Akash గారు, Romantic మూవీలో అంటే ఒక సాంగ్లో పూరి సార్ అండ్ రామ్ గారు వచ్చారు.
Yes sir, yes sir.
అలా డబుల్ ఇస్మార్ట్లో మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏదైనా సాంగ్లో కానీ చిన్న సీన్లో కానీ?
లేదు సార్, లేదు సార్. నాకు యాక్చువల్లీ చాలామంది మొన్న ఒకసారి ఎప్పుడు అడిగారు, డబుల్ ఇస్మార్ట్ లేదన్నా చిన్న రోల్ ఏం చేస్తున్నారా అని చెప్పి. లేదు sir, I'm not doing any role and
అంటే మీరేం చెప్పకూడదని ఏమైనా అన్నారా?
లేదు, అలా ఏం లేదు సార్, అలా ఏం లేదు. బేసిక్గా ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే కొంచెం నేను ఏదైనా లైట్ హింట్ ఏమైనా ఇచ్చేవాడిని, బట్ అసలు అలాంటిది ఏం లేదు సార్.
ఓకే సార్.
యా, నేను సోలోగా నా సినిమాలు చేస్తున్నాను.
ఓకే, social మీడియాలో పూరి గారిది పేజ్ ఉంటుంది సార్, దాంట్లో మీది పిక్చర్ పెట్టి మూవీస్ సరిగ్గా రావట్లేదు, అడ్వెంచర్ మూవీస్కి బాగా ఓటింగ్ పడింది మీది.
Yeah, yes, yeah
అలా మూవీస్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యాన్స్ కోరిక మేరకు?
sir, definitely sir. అంటే అడ్వెంచర్ మూవీస్ అంటే More than the visuals and everything, దాన్ని ముందుకు తీసుకెళ్ళే ఒక స్ట్రాంగ్ సబ్జెక్ట్ కావాలి. అది మనందరం సరెండర్ అయ్యే సబ్జెక్ట్ ఏదైనా దొరికినప్పుడు ఆ విజువల్స్ అన్నీ ఇవన్నీ యాడ్ ఆన్స్. సో ఇప్పుడు హనుమాన్ కూడా ఎందుకు అలా హిట్ అయిందంటే దానికి ఒక స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఉంది. లేకపోతే కార్తికేయ 2, వాటన్నిటికీ ఆ సబ్జెక్ట్ ఉండడం వల్ల అవి అంత పెద్ద సక్సెస్ అయ్యాయి. సో అలాంటిది వచ్చినప్పుడు డెఫినెట్గా చేస్తాను సార్.
ఆ పేజ్లో ఎక్కువ నాన్నగారి వాయిస్తో మీ ఫొటోస్ అండ్ వీడియోస్ ఎక్కువ పెడుతూ ఉంటారు sir.
Sir, yeah,
Okay okay sir, thank you sir.
thank you sir.
So అంటే మీ డాడీ ఎక్కువ కొటేషన్స్ చెప్తుంటారు కదా, సో మీరు బాగా ఫాలో అయ్యే కొటేషన్ ఏంటి? మీ రియల్ లైఫ్లో కూడా అది పాటిస్తారా అసలు?
యా, అంటే బేసిక్గా డాడీ పాడ్కాస్ట్లో అసలు ఇమ్మెన్స్ క్రేజ్ వచ్చిందండి. బట్ కొన్ని కొన్ని పాయింట్స్ అయితే నేను బాగా దేవుణ్ణి నమ్ముతాను, డాడీ నమ్మరు. సో కొన్ని కొన్ని పాయింట్స్కి నేను కొంచెం అగేన్స్ట్గా ఉంటాను కానీ, బట్ ఆయన గైడెన్స్ అన్నీ నేను బాగా సీరియస్గా తీసుకుంటాను. బట్ మీరు అన్నట్టుగా any one guidance that I always follow is that నేను హీరోగా లాంచ్ అవ్వకముందు డాడీ నాకు ఇచ్చిన ఒకే ఒక్క సజెషన్ నేను అది ఎప్పటికీ గుర్తుపెట్టుకుని ఉంటాను. ఆయన చిరంజీవి గారి గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చారు. డాడీ ఒకసారి మాట్లాడుతుంటే, అరే చిరంజీవి గారు చాలా సినిమాలు చేశారు, కొన్ని సినిమాలు హిట్ అయ్యాయి, కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, బట్ ఆయనకి ఏ సినిమాకి ఒక యాక్టర్గా ఎప్పుడు బ్యాడ్ నేమ్ తెచ్చుకోలేదు. సో రేపు నీ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒక యాక్టర్గా ఎప్పుడు బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దని చెప్పి అన్నారు. సో అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకునేదండి. So that is a very big motivation quote for me. So రేపు నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒక యాక్టర్గా ఎప్పుడు నేను బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదని నేను ఎప్పుడు ట్రై చేస్తుంటాను
చిరంజీవి గారి పేరు వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
సార్. ఎస్
రీసెంట్లీగా అంటే చిరంజీవి గారు మా నాన్నగారితో ఒక సినిమా చేస్తానని కూడా చెప్పారు కదా, అది ఎంతవరకు వచ్చింది ఏంటి సార్?
సార్, నేను చాలా పెద్ద ఫ్యాన్ సార్. చిరంజీవి గారు అంటే నాకు దేవుడితో సమానం ఆయన. అండ్ నేను ఏం చేయాలో ఒక కొడుకుగా నేను ఆయన్ని ఇరిటేట్ చేస్తాను మా నాన్నని, ప్లీజ్ చేయండి చేయండి అని చెప్పి అంటున్నాను. సో ఏదో రోజు గట్టి గొడవైనా చేసి స్టార్ట్ చేయించేస్తాను సార్ సినిమా. సో వెయిటింగ్, నేను కూడా వాళ్ళిద్దరు కాంబినేషన్ వెయిటింగ్. డాడీ రాసే డైలాగులు చిరంజీవి గారు చెప్తుంటే ఎప్పుడు ఉంటుందా అసలు ఆ కాంబినేషన్ అన్నది నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను.
స్టోరీ రాసేసారా?
ఉన్నాయి సార్, చాలా స్టోరీస్ ఉన్నాయి.
స్టోరీస్
సో ఏదో ఒకటి స్టార్ట్ అయితే happy.
Happy.
So బేసికల్గా completely out of the box question.
Yes ma'am,
So మీ బాబాయ్ గారిది మూవీ వస్తుంది వెయ్యి దరువై. సో చాలా లాంగ్ టైం తర్వాత he is back. So ఎలా ఉండబోతుంది మూవీ, మీకేమైనా తెలుసా?
I'm completely excited అండి వెయ్యి దరువే గురించి. అండ్ తొందరలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఉంది. అండ్ నాకు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ మెయిన్ నాకు వేదరు వే సాంగ్, ఆ టైటిల్ సాంగ్ ఒకటే చాలా ఎనర్జీ ఇచ్చింది. So it's giving me that positive vibe and I'm really praying to God this film should be a very big hit and I'm really excited.
మేము కూడా తొందరలో మీ ముగ్గురు కాంబినేషన్ చూడాలనుకుంటున్నాం on screen.
<laughs> Thank you, thank you so much.
Akash గారు, వన్ లాస్ట్ క్వశ్చన్.
Yes sir.
మీరు ఇందాక చెప్పినట్టు నాకు ఇలాంటి ఓన్లీ ఫార్మల్ అవుట్ఫిట్స్ మాత్రమే సూట్ అవుతాయి, not a western type. ఈ కల్చర్లో, ఈ జనరేషన్లో అంటే ఎందుకు అవన్నీ వేసుకోవడం నచ్చదు అండ్ why అంటే ఏం చెప్తారు?
సార్, ఎందుకో తెలియదు సార్. నన్ను ఇప్పుడు అడిగితే వెంటనే నాకు పారిపోవాలని కూడా ఉంది. ఎందుకంటే ఈ జాకెట్ కానీ, ఈ ప్యాంట్ కానీ, నాకు ఈ షూలు కానీ నేను ఎప్పుడు ఇలాంటివి వేయను. నేను నాకు ఒక సింపుల్ షర్ట్ కానీ జీన్స్ కానీ వేసుకొని వచ్చేసేవాడిని. ఇవాళ కూడా అలాగే వద్దాం అనుకున్నాను.
అంటే
వీళ్ళిద్దరు నన్ను ఇంట్లో ఆపేసి బాగా కూర్చోబెట్టి గొడవ పెట్టి నాతో ఈ బట్టలు నేర్పించుకొని తీసుకొచ్చారు ఇక్కడికి.
you want to live as 90s అనా లేకపోతే vintage type?
so అంటే అలా అని కదా, yeah, probably I'm very comfortable in those clothing sir.
Yeah,
Yeah, but అంటే you know this completely ఈ జాకెట్స్ కానీ లేకపోతే ఈ కలర్ఫుల్ క్లోత్స్ కానీ నాకు ఎందుకు అంత వేయడం కంఫర్టబుల్ అవ్వదు.
uncomfortable uncomfortable అనుకోవచ్చా?
Thank you. Yeah, I was uncomfortable. కానీ నిన్న ఫోటోషూట్ జరిగినప్పుడు చాలా భయపడ్డాను, అసలు ఈ ఫొటోస్కి రెస్పాన్స్ ఎలా వస్తుందని. కానీ రెస్పాన్స్ చాలా చాలా అనుకున్న దానికన్నా బాగా వచ్చింది. సో నాకు తెలిసి ఇంక నుంచి వీళ్ళ మాట వింటాను సార్ నేను.
ఆకాష్ గారు, మీ Upcoming movies గురించి ఏమైనా అప్డేట్స్ ఏమైనా చెప్పొచ్చు కదా?
Yes sir. Sir, very soon sir, just a little time. నా బ్యాక్ టు బ్యాక్ ఒక 2-3 ఫిల్మ్స్ వెంటనే అప్డేట్ ఇచ్చేస్తాను నేను.
Action or romantic?
ఒకటి కంప్లీట్ మంచి feel good love story sir, and ఇంకోటి ఒక యాక్షన్ ఫిల్మ్ ఒకటి ఉంది.
రొమాంటిక్ మూవీస్ మళ్ళీ ఏం రావా?
రొమాంటిక్ అంటే మీరు ఏ రొమాంటిక్ అంటున్నారు నాకు అర్థం కావట్లేదు.
అదే రొమాంటిక్ మూవీ టైప్, ఆ టైప్ రొమాన్స్.
లేదు సార్, ఆ టైప్ కాదు, నైస్ లవ్ స్టోరీస్ అయితే మైండ్లో ఉన్నాయి.
Okay sir, thank you sir.
గారు, సారీ సారీ ఆకాష్ గారు.
ఎస్, యా చెప్పండి, ఏం పర్లేదు.
సో రెండు అయినా ఒకటే కాబట్టి.
యా,
సో అంటే మొన్న అంటే బాగా ట్రోల్ అవుతుంది ఒక వీడియో, మీరు పబ్కి వెళ్ళేటప్పుడు సింగిల్గా వెళ్ళారు ఫస్ట్ లోపలికి, తర్వాత మింగిల్గా వచ్చారు.
ఏంటండి అది? పబ్బా?
సో దాని వెనకాల స్టోరీ ఏంటి?
ఏ పబ్ అండి? ఏ వీడియో నాకు అర్థం కాదు. మీరు ఇది చిన్న రాయేశారు కదా,
ఏమన్నా రిలేషన్లో ఉన్నారా?
ఇది అడగకుండా పబ్బుకి వెళ్ళాము ఎందుకంటే వామ్మో ఇప్పుడు తమ్మునేళ్ళు వేసుకుంటారు, నాకు అర్థమైంది. లేదండి, I'm not in any relationship. And మీరు అన్నట్టుగా ఏ పబ్కి సింగిల్కి వెళ్ళి మింగిల్గా రాలేదు. I'm a very boring person. నా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతుంటారు కమ్ టు పబ్, పబ్స్ తీసుకెళ్తుంటారు, బట్ నాకు అస్సలు నేను ఇంట్లోనే ఎక్కువ ఉంటుంటాను.
ఏ రిలేషన్లో లేరు? పక్కా?
రిలేషన్లో లేనండి, పక్కా అండి, పక్కా.
ఓకే.
Thank you అండి.
ఫైనల్ క్వశ్చన్ బ్రో, మీకు స్టార్టింగ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి? అండ్ మీడియా వాళ్ళ కోరిక మేరకు మాకేమైనా డిస్కౌంట్స్ ఉన్నాయని అడిగారు.
ఉన్నాయి బ్రో. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి అఫోర్డబుల్గా ఉంటాయి అన్నమాట. యూత్కి 600 రేంజ్ నుంచి 3000 రేంజ్ వరకు ఉంటాయి. ఏ మోడల్ మనం సెలెక్ట్ చేస్తే మోడల్ తగ్గ దానికి ప్రైస్ ఉంటుంది అనమాట. ఏ ప్రైస్ అయినా సరే దానికి వర్త్ ఉంటుంది పక్కా. అది డిస్కౌంట్ ఉంది. అందరు స్టోర్ని విజిట్ అవ్వండి.
రూపింగ్ బ్రో, చిన్న Bro, ఒకసారి చిన్న.
13th opening.
Definitely bro, because see, KLM అని మీరు చెప్పారు కదా చెప్తున్నా, అందులో kids wear, women's wear, men's wear ప్రతి ఒక్క కేటగిరీని వాళ్ళు వాళ్ళ వేలో డీల్ చేస్తున్నారు. బట్ మేము కొన్ని విషయాల్లో కొంచెం సపరేట్ వాళ్ళతో, because we only deal in men's wear, and men's వేర్లో మేము పర్టికులర్గా యూనిక్ యూనిక్ కాస్ట్యూమ్స్ తీసుకురావాలని చెప్పేసి మాకు ఒక ఇది పెట్టుకున్నాం అనమాట. So every costume you will see there is a hand picked, and ఖచ్చితంగా ఒక కాస్ట్యూమ్కి రెండో కాస్ట్యూమ్కి సంబంధం కూడా ఉండదు, and we won't repeat our costumes also.
13th opening ఉందండి. నా తరపున మీడియా వాళ్ళందరికీ డిస్కౌంట్ కూపన్స్ ఇస్తున్నాను. సో <laughs> మీ అందరికీ డిస్కౌంట్ కూపన్స్ వస్తాయి. So that day we'll have a good blast.